శ్రీకాకుళం జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బొడపాడు గ్రామం పలాస మండలం అమరత్వం చెందిన వీరులకు మరణం లేదు అని, వారి ప్రాణత్యాగాలే సాగే పోరాటాలకు మార్గనిర్దేశం చేస్తున్నాయి అని సిపిఐ న్యూ డెమోక్రసీ శ్రీకాకుళం జిల్లా కమిటీ సభ్యులు గురకల బాలకృష్ణ అన్నారు. గిరిజన రైతాంగ సాయుధ పోరాట యోధులు కామ్రేడ్స్ వెంపటాపు సత్యం, ఆదిభట్ల కైలాసంల యాభై నాలుగవ వర్ధంతి సందర్భంగా ఈ రోజు ఉదయం పలాస మండలం బొడపాడు అమరవీరుల స్మారక భవనంలో న్యూ డెమోక్రసీ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన సభలో బాలకృష్ణ మాట్లాడారు. ఆదివాసీలకు ప్రత్యేక రక్షణ హక్కులను రద్దు చేసి అటవీ సంపదను కార్పొరేట్ శక్తులకు కట్టబెట్టడానికి మోదీ షా ప్రభుత్వ కుట్రలు సాగిస్తోందని, దీనికి నమూనాగా మణిపూర్లో మారణహోమం సృష్టించింది అని పీఓడబ్ల్యూ జిల్లా ప్రధాన కార్యదర్శి పోతనపల్లి కుసుమ విమర్శించారు. ఏఐకేఎంఎస్ జిల్లా నాయకులు రాపాక. ఈ కార్యక్రమంలో పలు విప్లవ ప్రజా సంఘాల నాయకులు జడ్డే అప్పన్న, కర్రి అప్పారావు, గర్తం కామేశ్వరరావు తదితరులు పాల్గొని అమరవీరులకు నివాళి అర్పించారు.
ఆదిభట్ల కైలాసం అంటే బాగా ఉన్నతమైనటువంటి కుటుంబం నుంచి వచ్చిన ఆయన, దాదాపు ఐదు ఆరు వందల ఎకరాల భూమి రైతు కొడుకు ఆయన. ఆయన బతికితే రాజులాగా బతికే అవకాశం ఉన్నప్పుడు కూడా కూడు గుడ్డ గూడు లేనటువంటి పేదోళ్ళ కోసం తమ అమూల్యమైన ప్రాణాన్ని తృణప్రాయంగా అర్పించినటువంటి సందర్భంలో ఇది నేటి తరం కూడా గుర్తించి తమ తమ వాళ్ళ ఆశయాల సాధనకై వాళ్ళు ఇచ్చినటువంటి నివాళుల్లో భాగంగానే వాళ్ళు ఏదైతే ఆశించి వాళ్ళు ప్రాణాలు ఇచ్చారో ఆ ఆశయ సాధనలో మనం కొనసాగాలని, ఆ విప్లవ పార్టీలో మనం కొనసాగి ఎంతో కొంత విప్లవ పార్టీకి ప్రజలకి పేదల కోసం ఆలోచన చేయాలని భాగంగా మనం ఆ పని చేసుకుంటూ కార్యక్రమం చేసుకుంటూ ముందుకు పోతే మాస్టర్ వెంపటాపు సత్యం మాస్టర్ గారికి, ఆదిభట్ల కైలాసం గారికి నిజమైన నివాళులు అర్పించే కార్యక్రమం వారికి అవుతామని చెప్పి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా పార్టీ తరఫు నుంచి మీకు విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఫోటో తీసి వచ్చింది వచ్చినటువంటి ఆదిభట్ల కైలాసం వెంపటాపు సత్యం మాస్టర్లు పంతొమ్మిది వందల డెబ్బై అరవై నుండి విప్లవోద్యమానికి టీచర్స్గా పనిచేస్తూ కమ్యూనిస్ట్ పార్టీ సభ్యత్వం తీసుకొని పంతొమ్మిది వందల డెబ్బై ఈ జూ జూలై నెల పదో తేదీన ఎన్కౌంటర్కి జరగడం జరిగింది. ఆదిభట్ల కైలాసం వెంపటాపు సత్యం వాళ్ళు టీచర్స్గా పనిచేస్తూ అక్కడ ఉన్నటువంటి ఆదివాసీ హక్కుల కోసం, ఆదివాసీల బ్రతుకుల కోసం మార్పు చెందాలి. మేము మేము విద్యార్థి ఉద్యమాలు ఎంతైతే ప్రాధాన్యత ఇస్తున్నామో ఆదివాసీ పట్ల, ఆదివాసీ బ్రతుకుల పట్ల ఎంతో కొంత భావితరానికి మెరుగుపరిచే అవకాశాలు కల్పించాలనేది అది కేవలం కమ్యూనిస్ట్ పార్టీ వల్లే జరుగుతుంది అనేది పంతొమ్మిది వందల అరవైలో ఆయన కమ్యూనిస్ట్ పార్టీ సభ్యత్వాలు తీసుకున్నటువంటి వెంపటాపు సత్యం. అలాగా రాష్ట్ర కమిటీ నుండి కేంద్ర కమిటీ స్థాయి వరకు ఆయన ప్రయాణం కొనసాగింది. శ్రీకాకుళోద్యమంలో ప్రధాన భూమిక, గిరిజనోద్యమంలో ప్రధాన భూమిక పాసించ వాళ్ళు అన్వేషణ చేశారు. అలాగే ఆదిభట్ల కైలాసం కామ్రేడ్ చెప్పినట్లు ఓ భూస్వామి ద్వారా అనేక రకాల అయితే వందల ఎకరాల భూములు ఉన్నా ఆ భూముల కోసము గిరిజనులు పోరాటం చేస్తున్న వాళ్ళ తండ్రి మీదే బుగతా అనేది పోరాటం చేస్తున్న దానిని కూడా ఆ పీడిత ప్రజల పక్షాన తండ్రినే ఎదిరించుకుని ఆ భూములు పేద ప్రజలకు పంచాలని చెప్పి దానిలో మొదట ఆదిపట్ల కైలాసం కూడా తన సొంత భూమిని కూడా పీడితుల ప్రజల గిరిజనులకు పంచాలనేది చేసినటువంటి ఘనత ఆదిపట్ల కైలాసం. ఈ ఇద్దరు కామ్రేడ్స్ మన గూటప్పు ఎన్కౌంటర్లో అమరత్వం చెందిన తర్వాత శ్రీకాకుళోద్యమం కొంత నిశ్శబ్దమైన ఆదివాసీల హక్కులు గణించడంలోనూ, భూములు సంపాదించడం, భూముల వాళ్ళ హక్కులను కాపాడుకోవడంలోనూ ప్రధాన భూమిక పోషించినారు. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి నేటి తర ఆదివాసీ హక్కుల కోసం పోరాటాల్లో సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పిఓడబ్ల్యూ కూడా దాని పోరాటాల్లో ముందుకు పోతుంది. ఆదివాసీలను, గిరిజనులు, గిరిజనుల భూములు గిరిజనులకు వన్ సెవెంటీ యాక్ట్ దక్కాలనేది ప్రారంభిస్తూ పోరాటాలు చేస్తున్నాము. ఆనాటి నుండి ఈనాటి పోరాటాలు చేస్తున్న ఈ పాలక పక్షాలు కనీసం నివ్వెత్త నీరు కూడా చేయకుండా గిరిజనులకి అన్యాయం జరుగుతుంది. దానిపై అన్ని వర్గాల అన్ని ప్రజాస్వామికవాదులందరూ పోరాటాలు చేస్తున్నారు. అందులో మన పార్టీలు మన పిఓడబ్ల్యూ కూడా పోరాటం చేస్తుంది. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు మూడు దఫాలుగా గద్దెనెక్కినటువంటి ఈ నరేంద్ర మోడీ గిరిజనులకి, గిరిజనుల మైనారిటీ వర్గాలకి అనేక రకాల ఇబ్బందులు పెడుతూ ఖనిజ సంపదలకి కార్పొరేట్ భూములను అప్పగిస్తూ దౌర్జన్యంగా గిరిజనుల భూములు ఖాళీ చేయించే చట్టాలను తీసుకుని వస్తున్న ఈ క్రమంలో విప్లవ ప్రజాస్వామిక శక్తులు అందరము ఐక్యమై ఆ పోరాటాల్లో ముందుకు తీసుకుపోయి గిరిజన హక్కుల కోసము, ఆదివాసీ బిడ్డలుగా రక్షణ కల్పించే దాని కోసము ఆనాటి వెంపటాపు సత్యము, ఆదిభట్ల కైలాసం, కోరన్న మంగన్న, నేటి తరల శ్రీకాకుళోద్యమంలో గణపతన్న, కుమారన్న, జయక్క, పివి గారు వారసత్వం వరకు, చంద్రక్క, జయమ్మల వరకు మనం పోరాటాలు సాగిస్తూనే ఉన్నాం. ఆ వారసత్వాల్లో ముందుకు పోవాలనేది ఆనాటి ఇచ్చినటువంటి అమరులకు వెంపటాపు సత్యంకి ఆదిభట్ల కైలాసం నిజమైన నివాళని ఈ యాభై నాలుగేళ్ల పాలనలో గిరిజన హక్కులను కాపాడుకుని ఎంతో కొంత చేస్తున్నటువంటి ఆ పోరాటాల్లో భాగంగా రోడ్లు కొంత పోరాటం అభివృద్ధి జరుగుతున్నా ఇంకా అభివృద్ధి జరగాల్సింది, హక్కులు కాపాడుకోవాల్సింది భూమి భుక్తి విముక్తి పోరాటాల్లో ఆనాటి అమరుల త్యాగాలతో మనం ముందుకు పోవాలని చెప్పేసి మనం భావిస్తూ ఆ వారసత్వాన్ని ముందుకు తీసుకోవాల్సిన భాగంలోనే ఈ రోజు అమరవీరులకు నివాళులు అర్పిస్తాను. జోహార్ వెంపటాపు సత్యం, జోహార్ ఆదిభట్ల కైలాసం, జోహార్ భారత విప్లవోద్యమ అమరవీరులకు, జోహార్ జయక్క, జోహార్ చంద్రన్న, జోహార్ కుమారన్న, జోహార్ నక్సల్ బరి వీరులకు.
ఇప్పుడు.